Welcome to Kumbakarna. ఈరోజు మనం చేయబోయే రెసిపీ పేరు avirikudumu. పాతకాలం నాటి పద్ధతిలో చేస్తున్నాము. దీనికి కావలసిన పదార్థాలు: ముందుగా 2 గ్లాసుల మినపప్పు. ముందు రోజు రాత్రి మనం ఇవి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మినపగుళ్ళతో కన్నా మినపప్పుతో చేసుకుంటే మనకు ఆరోగ్యానికి చాలా బలంగానూ ఉంటుంది, మరింత రుచికరంగానూ ఉంటుంది. ఇలా మనం ముందు రోజు రాత్రి నానబెట్టుకున్న మినపప్పుని తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న మినపప్పుని మనం శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇది కొంచెం పొట్టున్నా కూడా పర్వాలేదన్నమాట. ఈ avirikudumu మనం బెల్లంతో తయారు చేసుకుంటాము. స్వీట్ avirikudumu అంటారు. ఎందుకంటే పిల్లలు మామూలుగా ఈ avirikudumu తినడానికి ఇష్టపడరు. అదే మనం తీపిగా చేస్తే కనుక స్వీట్గాను అలాగే హెల్త్కి చాలా మంచిది. మనం శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్న మినపప్పుని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ పట్టుకునేటప్పుడే పిండి రుబ్బేటప్పుడు కొంచెం బెల్లం కూడా వేసుకొని కలిపి రుబ్బి పెట్టుకోవాలి. ఇది స్వీటు ఇంత అంత అనేమి లేదు, ఇష్టమైన మనకి ఎంత కావాలి అనుకుంటే అంత. స్వీట్ కొంతమంది చాలా ఎక్కువగా తింటారు, కొంతమంది ఏమో తక్కువగా తింటారు. అలాగా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు వేసుకుని రెడీ చేసుకోవచ్చు. మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి బ్యాటర్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ బ్యాటర్లోకి అలాగే కొంచెం తగినంత ఉప్పును కూడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకుందాం. చిటికెడంత ఉప్పు వేస్తే చాలు, ఎందుకంటే మనం ఇది ఆల్రెడీ స్వీట్ కలిపింది కాబట్టి ఉప్పు ఎక్కువైతే కనుక టేస్ట్ మారిపోతుంది. ముందుగా మనం avirikudumu పాత్ర తీసుకుని దానిలోకి తగినన్ని నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దాని మీద ప్లేట్ పెట్టుకొని ఒక తడిపిన క్లాత్ తీసుకొని దాని మీద వేస్తే మనకు avirikudumu చాలా సాఫ్ట్గాను చాలా నీట్గా వస్తుంది. మనం ఒక తడిపిన క్లాత్ తీసుకొని ప్లేట్ మీద పెట్టుకొని దానిలో ఈ రెడీ చేసుకున్నటువంటి పిండిని వేసుకుందాం. ఇలా avirikudumu వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని దాన్ని స్టవ్ మీద పెట్టుకుని ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇప్పుడు మనకి ఆవిరి కుడుము రెడీ అయింది. ఇది మనకి ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. ఇంకొంచెం సేపు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇంతకుముందు మనం స్వీట్తో చేసిన ఆవిరి కుడుము టేస్ట్ చేసాము. ఇప్పుడు దాన్ని ఇంకో డిఫరెంట్ స్టైల్లో హాట్తో తయారు చేసి చూద్దాము. ఇందాక మనం స్వీట్కి డైరెక్ట్ మిక్సీలో మామూలుగా బెల్లం వేసేసుకొని కలుపుకొని పెట్టుకున్నాము. కానీ మనకి ఇది రెండు రకాలుగా కావాలి అనుకుంటే గనక ముందుగా పిండి మొత్తం బ్యాటర్ని రెడీ చేసి పెట్టుకుని ఇట్లాగా దీనిలో మనం కొంచెం ఉప్పు కలుపుకొని రెడీ చేసుకుందాం. అలాగే ఇంకొంచెం బ్యాటర్లో మనం బెల్లం అంతా తురిమేసేసుకుని చక్కగా ఆ బ్యాటర్లో కలుపుకుని పెట్టుకున్నా కూడా మనకి స్వీట్ ఆవిరి కుడుము కూడా రెడీ అవుతుంది. ఈ బ్యాటర్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక తడిపిన క్లాత్ తీసుకుని దాని మీద పెట్టి దీన్ని ఇడ్లీలాగా వేసుకుందాం. ఈ ఆవిరి కుడుము మనం బెల్లం వేసి చేసుకున్నాం కాబట్టి దీనికి జతగా మనం నెయ్యి వేసుకుని కనుక తింటే ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది, అలాగే చాలా స్ట్రాంగ్గా అవుతారు. ఈ ఆవిరి కుడుముకి జతగా మనం ఈ నెయ్యి ఇలా తీసుకొని గిన్నెలో పెట్టుకుందాం. మనకిప్పుడు ఆవిరి కుడుము రెడీ అయ్యింది. మనం ఇది నెయ్యితో తింటేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైనటువంటి పాతకాలం నాటి పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి స్వీట్ ఆవిరి కుడుము మనకి రెడీ అయ్యింది. మనం ఈ ఇడ్లీల్లోకి సెపరేట్గా అంటూ చట్నీ కానీ కారం కానీ అట్లాంటివి ఏమీ అవసరం లేదు. మనం దీనికి ఇన్స్టెంట్గా కారపొడిలాగా మన ఇంట్లోనే వంటల్లో వాడుకునే కారంతోనే మనం స్పెషల్గా కారపొడి చేసుకుంటే చాలా tasty గా ఉంటుంది. అది ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దానిలోకి కొంచెం జీలకర్ర, అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని కొంచెం సాల్ట్, ఇప్పుడు దీనిలో మన ఇంట్లో ఉన్న కారం కలుపుకుందాం.
మనం ఇది పిల్లలకి కేకు ముక్కల్లాగా ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనకి ఇడ్లీలా కుడుములు రెడీ అయినాయి. ఇందాక మనం తయారు చేసుకున్నటువంటి కారంతో కనుక ఈ ఇడ్లీలు తింటే చాలా tasty గా ఉంటాయి. ఇప్పుడు మనకి ఎంతో రుచికరమైనటువంటి స్వీట్తో తయారు చేసిన ఆవిరి కుడుములు, అలాగే స్వీట్ లేకుండా మనం ఇడ్లీలాగా వేసుకున్నటువంటి ఆవిరి కుడుము రెడీ అయ్యింది. ఈ ఆవిరి కుడుములో మనకి ఎంతో బలాన్ని ఇచ్చే ఐరన్, కాల్షియం చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఇది పిల్లలకి పెద్దలకి పెడితే చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి, దాని టేస్ట్ మీరే కామెంట్స్లో చెప్పండి.